రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్ల తొలగింపును నిరసిస్తూ బాపట్ల జిల్లా వైఎస్ఆర్సీపీ దివ్యాంగుల అధ్యక్షులు మరియు రాష్ట్ర సంచార జాతుల సంక్షేమ సంఘం నాయకులు చల్లా రామయ్య తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఉన్న ఎయిర్లెట్ టవర్ ను ఎక్కి నిరసన తెలియజేశారు. ప్రధానంగా తన డిమాండ్లలో రాష్ట్ర వ్యాప్తంగా తొలగించిన ముప్పై ఐదు వేల పైన పెన్షన్లను తిరిగి పునరుద్ధరించాలని, అలాగే బాపట్ల జిల్లాలోని మూడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు దివ్యాంగుల పెన్షన్లను తిరిగి పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. జిల్లా కలెక్టర్ హామీ ఇచ్చేంత వరకు టవర్ దిగేది లేదని చల్లా రామయ్య డిమాండ్ చేస్తున్నారు.
గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా వికలాంగులు పింఛను మీద కుటుంబాలు ఆధారపడి ఉంటే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారంగా అరుగులు వికలాంగుల పింఛను కూడా తొలగిస్తాం జరిగింది.
ఎవరు ఎవరు ఉండు.
ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో లక్షలాది మంది వికలాంగుల పింఛను తొలగించే పింఛనును వెంటనే ఈ కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకొని అవి రద్దు చేసి రేపు వచ్చే నెల ఒకటో తారీఖు కల్లా వికలాంగుల పింఛను కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆ, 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 ఆ.
బాపట్ల జిల్లాలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది పింఛన్లను వార్డు సచివాలయం ద్వారా వికలాంగులకు గతంలో వచ్చే వికలాంగులకు నోటీస్ ఇచ్చి ఈరోజు మీకు వచ్చే నెల నుంచి పింఛను రాదని చెప్పి నోటీస్ ఇస్తాం జరిగింది.
వాడెవడు? ఆ. ఎవరి పేరు? ఆ, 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 ఆ.
అడుగని వికలాంగులు కాలు చెయ్య మోగా చెవుడున్న వికలాంగుల పింఛను తొలగిస్తానికి ఈ కూటమి ప్రభుత్వం ఎలా మనసు వచ్చిందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఏడా? ఆడేముంది?
ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వము వికలాంగుల పింఛను విషయంలో వెనక్కి తీసుకోకపోతే తప్పకుండా రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరూ కూడా ఈ రూపంగా నిరసన తెలుపుతామని చెప్పి తెలియజేస్తున్నాను.
ఆ. తొలగించేందుకు ఆయన చెప్పు, ఎవరు అర్జెంట్ చేద్దాం.
బాపట్ల జిల్లా గవర్నర్ జిల్లా కలెక్టర్ గారు మా వికలాంగుల సమస్యని వికలాంగుల పింఛను తొలగించిన విషయం మీద తప్పకుండా గట్టి చర్య తీసుకొని మా వికలాంగులందరూ కూడా వికలాంగుల పింఛన్ను మళ్ళీ కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఆ, ఆ.
జిల్లా కలెక్టర్ గారు, గవర్నర్ జిల్లా కలెక్టర్ గారు తప్పకుండా నేను చేస్తున్న నిరసన కార్యక్రమానికి తప్పకుండా జిల్లా కలెక్టర్ గారు వచ్చే వరకు కూడా నేను ఎక్కడి నుంచి దిగనని చెప్పి డిమాండ్ చేస్తున్నా.